ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలిత దశ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము కొత్తగా చూసే వారి కోసమే ఒకసారి చెప్పుకుందామండి. పాత వాళ్ళంటే ఫాస్ట్ చేసుకోవచ్చు, అయినా కొద్దిసేపే చెప్తాను కదండి నేను. ఏంటంటే శిథిలావస్థలో ఉండి డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khilla Ghanpur mandal Rukkanapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకొని సందర్శించవచ్చండి. చాలా మహిమ ఉందండి అమ్మవారికి. సాక్షాత్తు అమ్మవారిని తాకితే శరీరము, మన శరీరము ఎలా మెత్తగా ఉంటుందో అలా ఉంటుందండి. అమ్మవారి లెఫ్ట్ సైడ్ పోయి అమ్మవారిని సైడ్ నుంచి గమనిస్తే ఎప్పుడూ నవ్వుతూ చిరుమందహాసం చేస్తున్నటువంటి అమ్మవారి విగ్రహం లాగానే ఆ చూసే నవ్వే కొద్దీ నవ్వుతామండి, ఇంకా అలా కనిపిస్తుంది. మీరు సందర్శించవచ్చండి మీ సంకల్పాలు చెప్పుకొని. చాలా మహిమ ఉంది అమ్మవారికి. మీరు దూరం నుంచి సంకల్పాలు చెప్పుకున్న నమ్మకంతో తప్పకుండా నెరవేరుతుందండి. నేను ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే మీరు ట్రై చేసి చూడండి. ఓకేనా అండి? Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ వేరే వాళ్ళ ద్వారా తెలుసుకున్నారంట మీ గురించి. ఏం తెలుసుకున్నారో చూద్దామండి, సరేనా అండి? అనుకోండి, మీ పర్సన్ తెలుసుకుంటున్నారా మీ గురించి. ఏం తెలుసుకున్నారు మీ గురించి? పాజిటివ్ తెలుసుకున్నారా? మరి చెప్పేవాళ్ళు కూడా పాజిటివ్ చెప్పారా, నెగిటివ్ చెప్పారా? మీ పర్సన్ మళ్ళీ ఆ చెప్పుడు మాటలు విని మీ పట్ల ఆలోచన తీరు ఎలా ఉంది? ఓకేనా అండి? Thank you so much అండి. మీ పర్సన్ అనుకోండి. గంగా భవాని గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలిత దసరా. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాము. అనుకున్నారు కదా మీ పర్సన్ గురించి వేరే వాళ్ళతో తెలుసుకున్నారు, ఏం తెలుసుకున్నారు, మరి మీ పట్ల పాజిటివ్ ఉన్నారా నెగిటివ్ ఉన్నారా అనేటువంటిది తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి టెన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందండి. సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ అండి. Ten of pentacles. మీ పట్ల మరి వాళ్ళు పాజిటివ్ ఉన్నారా లేదా, ఏం తెలుసుకున్నారు? Ace of pentacles, four of cups, strength. Okay అండి. ఇంకా ఏమేమి ఆలోచిస్తున్నారు? ఓకే అండి. ద హెర్పెంట్ వచ్చింది. టూ ఆఫ్ కప్స్ వచ్చింది. Eight of pentacles, four of pentacles, the chariot. మనకి ఇది క్లారిఫికేషన్ అడగాల్సింది ఏంటంటే ఈ బాటమ్ ఆఫ్ the డెక్కి ఇప్పుడు అడిగే క్లారిఫికేషన్లో వస్తుంది. మరి నెక్స్ట్ ఏంటంటే అది ఏ విషయంలో స్ట్రెంత్ అవుతున్నారు అని చెప్పేసి అడుగుదాము. ఫోర్ ఆఫ్ కప్స్ ఏంటి అడుగుదాము. The chariot ఏంటో అడుగుదామండి క్లారిఫికేషన్లో. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck ఏమొస్తుందో చూద్దామండి. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, మరి ఎవరు ఉన్నారు? ఫోర్ ఆఫ్ కప్స్ ఏంటి? ఆ ఫోర్ ఆఫ్ కప్స్ ఏంటి? స్ట్రెంగ్త్ ఏ విషయంలో స్ట్రెంగ్త్ అవుతున్నారు అనుకుంటున్నారు? నెక్స్ట్ వచ్చేసి the chariot ఏంటి? పాజిటివ్గానే ఉన్నారు, కాకపోతే ఏదో ఒక కొన్ని విషయాలలో. ఓకే అండి. ఈడ ఫైవ్ ఆఫ్ వాండ్స్. ఓకే అండి. Four of cups, the emperor. ఏ విషయంలో ఎంపరర్గా ఉన్నారు వాళ్ళు? ఓకే అండి. మరి దాని నుంచి బయటపడతారా? మానసికంగా బాధ కూడా ఉందంట. మరి ఇంకా ఏంటి? ఓకే. ఓకే అండి. ఏ విషయంలో స్ట్రెంత్ అవుతున్నారు? ఓకే. మరి బయటపడతారా? నెక్స్ట్ అంటే డీటెయిల్గా తెలుసుకుందామండి. డెత్. ఓకే అండి. మరి రీబర్త్ ఏంటి? ఓ ఏ విషయంలో టెంపరెన్స్? ఓకే అండి. అంత మనీతో ముడిపడి ఉందా బంధం అన్నట్లుంది. The chariot, justice. Okay అండి. మనం ఇప్పుడు ఫైవ్ ఆఫ్ వాండ్స్. అసలు ఏంటంటే మీరు బాగా ఈ టెన్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటంటే మీ గురించి వాళ్ళు ఏం తెలుసుకున్నారు టోటల్గా అంటే, మీరేదో మీ ఇంట్లో కానీ మీకు కానీ వాళ్ళ ఇంట్లో కానీ వాళ్ళకి కానీ ఏదో హెల్త్ ఇష్యూస్ ఉన్న విషయం గురించి వాళ్ళు తెలుసుకుంటున్నారు. ఒకవేళ మీరు వాళ్ళ ఇంట్లో ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా లేకంటే వాళ్ళకి ఉన్నాయా ఆ విషయం గురించి వాళ్ళు తెలుసుకున్నారు అనేటువంటిది. లేదంటే మీ ఇది పర్టికులర్గా అయితే మీకు ఎవరికో మీ రిలేటివ్స్గా లేకుంటే మీకున్నాయా, మీరు హెల్త్ ఇష్యూస్ ఉండేటువంటి విషయాల గురించి వాళ్ళు తెలుసుకున్నారు. మీ ఇంట్లో కానీ అలాంటి సిచ్యువేషన్స్ ఉంటే వాళ్ళు తెలుసుకున్నారండి. అయితే మీ దగ్గరికి వాళ్ళైతే రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఒకవేళ మీకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి అని చెప్పేసి తెలిసిన తర్వాత రావాలి, లేకుంటే మీ ఇంట్లో ఉన్నాయి హెల్త్ ఇష్యూస్ అంటే వాళ్ళు తప్పకుండా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. Thank you so much. ఏంటంటే వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా మీరు మనీ కానీ ఎక్స్పెక్టేషన్స్ చేసి ఉంటే తీసుకొని రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. లేదంటే మీకు సడన్ సర్ప్రైజ్ కూడా ఇవ్వబోతున్నారు, రాబోతున్నారు. ఇంకా లేదంటే మీకు అన్ఎక్స్పెక్టెడ్ మనీ అవసరము అవుతుందేమో అని కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీకు మనీ కావాలి అనేటువంటి విషయం కూడా తెలుసుకున్నారు. మీరు అవసరం ఉన్నా వాళ్ళని అడగకుండా ఉన్నారు, వాళ్ళని పక్కకు పెట్టారు అనేటువంటి విషయం కూడా తెలుసుకున్నారు. మీకు ఏదో విధంగా మనీ అడ్జస్ట్మెంట్ జరగాలి, చెయ్యాలి అని చెప్పేసి కూడా వాళ్ళు పాజిటివ్లోనే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీరు ఏదో విధంగా మనీ మీకు అడ్జస్ట్ అవుతుంది, అన్ఎక్స్పెక్టెడ్ మనీ అయితే మీకు రాబోతుంది. లేదంటే వాళ్ళు హెల్ప్ చేయాలనుకుంటున్నారు, ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు. మీరైతే మనీ పట్ల ఒక బ్రైట్ లైఫ్ అయితే మీకు ఉందంట. కాకపోతే హెల్త్ ఇష్యూసే మిమ్మల్ని మరి మీ ఇంట్లో వాళ్ళకు ఉంటే మీరు మనీ పట్ల అడ్జస్ట్మెంట్ చేసి బాగున్నారు అని చెప్పేసి అనుకోవచ్చండి. అలా కూడా ఇంకేంటంటే మనం డీటెయిల్గా తెలుసుకుందామని అంటే ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్. మీరు ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఉన్నారు అనేటువంటిది. లేదంటే వాళ్ళు మీ గురించి తెలుసుకున్నారు.
బయటికి మాత్రము వాళ్ళని మీరేం పట్టించుకున్నట్లు ఉంటున్నారు అనేటువంటిది తెలుసుకున్నారు. లేదంటే వాళ్ళకి ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ మీరు ఉండాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటున్నారు. కానీ మీకు వాళ్ళు బయటపడరు, వాళ్ళ ఈగో హట్ అవుతుంది, వాళ్ళు మీకు చెప్పరు. ఎందుకనంటే మీ గురించి ఇంకా ఏం తెలుసుకున్నారంటే మీరు మనీ పరంగా చాలా లో ఎనర్జీలో, వాళ్ళు మీకు హెల్ప్ చేస్తే బాగుండే అనేటువంటి ఆలోచన ఉందంట. అందుకే మానసికంగా బాధతోటి కూడా మీరు ఉన్నారు అనేటువంటి విషయం తెలుసుకున్నారు. మీరు ఎన్ని మనీ పరంగా హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేకపోయినా మీరు ఈ బ్రైట్ లైఫ్ అనుభవిస్తున్నారు కరెక్టే, కానీ వేరే వాళ్ళతోటి తెలుసుకున్నారంట. మీ దగ్గర చిల్లి గవ్వ లేనటువంటి సిచ్యువేషన్లో మీరు చాలా మానసికంగా బాధపడేటువంటి సిచ్యువేషన్లో కూడా మీరు వాళ్ళ హెల్పింగ్ గురించే మీరు ఉన్నటువంటి సిచ్యువేషన్లో కూడా వాళ్ళు ఏందనంటే మిమ్మల్ని మీ గురించి అనుకుంటున్నారు, ఒక ఎంపరర్ లాగా మీరు ఉంటారంట. అంటే బయటికి మాత్రం మీరు ఏమీ వాళ్ళని అడగకుండా మీ లోపల మీరే బాధపడుకుంటూ వాళ్ళని పక్కకు పెట్టి ఉన్నారంట మీరు. ఆ విషయం వాళ్ళు తెలుసుకున్నారంటండి. అలా వాళ్ళు కూడా మిమ్మల్ని పక్కకు పెట్టిన సందర్భము, మీరేమో బాధతోటి ఇంకా ఏ హెల్ప్ వాళ్ళతోటి రాదు అని చెప్పేసి మీరు పక్కకు పెట్టిన సందర్భము తెలుసుకున్నారంట. వాళ్ళు కూడా మీకు హెల్ప్ చేయాలి, సడన్గా మీకు హెల్ప్ చేయాలి, ఆ టైంలో చేయలేదు, వాళ్ళు మిమ్మల్ని పక్కకు పెట్టారు అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. ఒకసారి మళ్ళీ వీడియో చూడండి, అంటే మీకు అర్థం కాకుంటే. ఆ విషయంలో స్ట్రెంత్ అవుతూ ఉన్నారు. ఇంకా పర్టికులర్గా ఈ విషయంలో స్ట్రెంత్ అవుతూ ఉన్నారు. నేను పక్కకు పెట్టినా వాళ్ళు పక్కకు పెట్టిన, నేను హెల్ప్ చేయలేదు కాబట్టి వాళ్ళు పక్కకు పెట్టిండ్రు, నేను హెల్ప్ చేయకుండా నేను పక్కకు పెట్టాను అనేటువంటి విషయం గురించి స్ట్రెంత్ అవుతూ ఉన్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. ఇంకా పర్టికులర్గా ఏంటంటే ఫైవ్ ఆఫ్ కప్స్, మీకు వాళ్ళకి కానీ గతంలో ఏమైనా జరిగి ఉంటే అవే ఆ విషయాల గురించి వాళ్ళు స్ట్రెంత్ అవుతూ ఉన్నారు. స్ట్రెంత్ అయ్యి మళ్ళీ మీరు స్ట్రెంత్ అయ్యారు, వాళ్ళు స్ట్రెంత్ అయ్యారు, మీరు ఒక లెవెల్కి ఎదిగారు, వాళ్ళకు ఒక లెవెల్కి ఎదిగారు. కాకపోతే కొంచెం అయితే ఉందండి, మీరు ఎంత లెవెల్కి ఎదిగినప్పటికీ కొన్ని విషయాలలో మీరు ఏంటంటే పాజిటివ్లో ఆలోచించడము, మీరు కలుసుకోవడము, మాట్లాడుకోవడము అనేటువంటిది మీ రిలేషన్లో డెత్ అయిపోయిందంటండి. బాగా స్ట్రగుల్ అయ్యింది.
మీరు ఓ హోదాలో ఉన్నారు, వాళ్ళు ఒక హోదాలో ఉన్నారు. హోదాలు ఏడున్నాయండి మాకు, మేము ఏదో చిన్న జాబ్ చేసుకొని బతుకుతామంటే, మీ జాబు మీరు చేసుకుంటున్నప్పుడు మీ ఖర్చులకు మీరు మీ బ్రతుకు మీరు లీడ్ చేస్తున్నప్పటికీ, వాళ్ళ బతుకు వాళ్ళు లీడ్ చేస్తున్నప్పటికీ మీ రిలేషన్ డెత్ అయిపోయిందంటండి. అందుకనే వాళ్ళు టెంపరెన్స్ ఆ విషయము ఎట్లా బ్యాలెన్స్ చేయాలనో వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు. మీకు ఏదైనా ఒక ఆఫర్ ద్వారా వాళ్ళు రావాలి అనేటువంటిది అనుకుంటూ ఉన్నారు. పర్టికులర్గా ఈడ వచ్చింది ఏంటంటే మనీ పరంగా వచ్చినట్టుందండి మీ రిలేషన్లో. ఒకవేళ మీరు వాళ్ళకు మనీ ఇచ్చి రిటర్న్ అడిగితే గాన మిమ్మల్ని వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తే మీరు ఏం పట్టించుకోకుండా వచ్చినప్పటికి వచ్చేలే అని మీరున్నారా? లేదంటే డబ్బులు ఇవ్వబడుతుందని వాళ్ళు మీ కాల్స్ ఫోన్స్ తీయకుండా వాళ్ళు ఉన్నారా? ఈ దీనివల్లనే ఇట్లా అయిపోయింది కదా, మా ఎవరి వర్షన్లో వాళ్ళు ఉంటున్నారు. కాకపోతే ఈడ మీరు ఏంటి మీ రిలేషన్ డెత్ అయిపోయింది, ఎట్లా మీరు బాధపడుతున్నారు, వాళ్ళు బాధపడుతున్నారు. మీరు బాధపడుతున్నారని వాళ్ళు తెలుసుకున్నారు, వాళ్ళు కూడా బాధపడుతున్నారని మీ తెలుసుకున్నారు, మీ గురించి తెలుసుకున్నారు. ఇది ఎలా బ్యాలెన్స్ చేయాలి అని చెప్పేసి ఏదో విధంగా మనీతోటే వచ్చింది స్ట్రగుల్ కాబట్టి ఈ మనీ ఏదో విధంగా అంటే ఏదైనా ఆఫర్ ఇవ్వాలా, లేకుంటే మీకు ఇచ్చేటువంటి మీకు మనీ ఇవ్వాలా, ఆ సోర్స్ గురించి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. మనకు క్లారిఫికేషన్లో ఈడ ఏమొచ్చిందంటే ఫైవ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. అంటే మీ మధ్యలో జరిగినటువంటి మనస్పర్ధలు అదే, ఈ డెత్ అదే, రిలేషన్ డెత్ అయిపోయింది, హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ మీకు ఇలా ఉన్నాయండి. ఇంకా ఏంటి మళ్ళీ ఇది ఇంతవరకు వచ్చింది. మళ్ళీ ఏంటంటే వాళ్ళు ఒక పెద్దవాళ్ళని మీ గురించి సజెషన్స్ గైడెన్స్ అడుగుతున్నారు, ఎలా మళ్ళీ రీబర్త్ అవుతుంది ఈ రిలేషన్ అని చెప్పేసి, ఏం చేయాలి అని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. లేదనంటే మీరు ఒక మంచి వ్యక్తుల్లాగా మీరు చెప్పి ఒక 10 మంది మీరు చెప్తేటువంటి వినేటువంటి స్థాయికి మీరు ఎదిగారు అనేటువంటిది తీసుకోవచ్చు. మీకు ఏది కనెక్ట్ అయితే అది తీసుకోండి. లేదంటే మీ పర్సన్ కూడా ఒక స్థాయికి ఎదిగేటువంటి సిచ్యువేషన్లో మిమ్మల్ని నెగ్లెక్ట్ చేశారు. లేదంటే మీరు ఒక స్థాయికి ఎదిగేటువంటి సిచ్యువేషన్లో మీరు వాళ్ళని నిర్లక్ష్యం సెకండ్ ఆప్షన్లో పెట్టుకున్నారు మీ ఇద్దరు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇవి రెండు కాకపోతే వాళ్ళు ఒక పెద్ద వాళ్ళ సజెషన్స్, గైడెన్స్, ఫ్రెండ్స్ గైడెన్స్ అట్లా అడుగుతున్నారు. ఎందుకంటే మీది సోల్మేట్ రిలేషన్ కాబట్టి మళ్ళీ కలుసుకోవాలి ఎలా అని చెప్పేసి వాళ్ళు చాలా మీ గురించి అయితే ఆలోచనలతోటి శ్రమ పడుతున్నారు. పర్టికులర్గా మనీ వచ్చింది కదా, ఇక్కడ మనీ గురించి కూడా వాళ్ళు శ్రమ పడుతూ ఉన్నారండి. పక్కా వాళ్ళు రిలేషన్ పరంగా నా పర్సన్, మాది సోల్మేట్ బంధం, వీళ్ళు వాళ్ళకి మీ పట్ల హార్ట్ చక్ర ఓపెన్ అయ్యింది. కంపల్సరీ మీ దగ్గరికి రావడానికి ఆలోచనలతోటి వాళ్ళు మార్గాలు అయితే వెతుక్కుంటున్నారు, ఎవరెవరినో అడుగుతున్నారు. ఆ వేలో మీ దగ్గరికి రావడానికి వాళ్ళు కష్టపడుతూ ఉన్నారు. అంటే ఆలోచనలతోటి బ్రేక్ అయ్యింది కదా, మళ్ళీ ఇప్పుడు ఒకసారి పగిలిన అద్దాన్ని అతికించాలంటే టైం పడుతుంది. ఆ అతికించే క్రమంలో అది ఎంత ఉన్నా అదే గోడకు మేకు కొడితే అది ఉంటుంది కదా అట్లా. కానీ వాళ్ళైతే నా పర్సన్ మళ్ళీ నేను కలుసుకోవాలి, మాది సోల్మేట్ బంధం. అలా కలుసుకోవడానికి ఒక మంచి సలహాదారుని వాళ్ళ దగ్గర వాళ్ళు సజెషన్స్ గైడెన్స్ అయితే తీసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళ సొంతం మీరు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఎందుకంటే the chariot వాళ్ళు తెలుసుకున్నారంట మీ గురించి, మీరు చాలా మంచి వ్యక్తులు, మీ రిలేషన్ మళ్ళీ కంటిన్యూ చేయాలని తెలుసుకున్నారంట. అందుకే మీకు న్యాయం చేయాలి అనుకుంటున్నారు. మొత్తం మీద ఏంటి రీడింగ్ ఇలా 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 తిరిగిందండి. ఇవన్నీ తెలుసుకున్నారు మీ గురించి. ఇవన్నీ డెత్ చేసి మొత్తం మీద మనకు లాస్ట్ వచ్చింది ఏంటంటే క్లారిఫికేషన్లో జస్టిస్, మీ రిలేషన్కి న్యాయం చేయాలి, మీకు న్యాయం చేయాలి అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఇగో ఫైవ్ ఆఫ్ వాండ్స్, ఇంతకు ముందుకు జరిగినటువంటి ఆ సిచ్యువేషన్స్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. కంపల్సరీగా మీకు ఒక న్యూ పర్సన్గా తొందరగా రాబోతున్నారు. ఇప్పుడు వాళ్ళ ఆలోచనలు అయితే చాలా ఫాస్ట్గా ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడి తొందరగా రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. చెప్పండి యూనివర్స్. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలిత దశ. ఇది రీడింగు ఎవరైతే ఈ రీడింగ్లను నమ్మి చూస్తారో వాళ్ళకి అది వస్తుందండి. ఒకవేళ మాకు అలాంటివి ఏవి సిచ్యువేషన్స్ జరగలేదు, ఈ రీడింగ్ ఏంటి ఇలా చెప్తున్నారు అంటే అలా జరగబోతున్నాయి అనేటువంటిది మీ ముందుకు తీసుకొస్తుంది. ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే ఇలాంటి సిచ్యువేషన్స్ మీ ఫ్యూచర్లో జరుగుతాయేమో అనేటువంటిది కూడా మీకు తెలియబోతుంది. అంటే మీ పర్సన్ పాజిటివ్గా మారి మీ దగ్గరికి వచ్చేటువంటిది మీరు ఏదో స్ట్రగుల్స్లో బాధపడుతూ చూస్తూ ఉంటే మీ పర్సన్ వేరే వాళ్ళ ద్వారా ఇలాంటివన్నీ తెలుసుకున్నారంట. మళ్ళీ మీ గురించి పాజిటివా నెగిటివా అని అంటే మొత్తం మీద జస్టిస్ మీకు న్యాయం చేయాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి.
ఇదండి రీడింగు. మీకు కనెక్ట్ అయితే నిజంగా వాళ్ళు మారి రావాలనుకుంటున్నారా లేదా అనేటువంటిది మీరు రీడింగ్ తీసుకొని 111కి 3 క్వశ్చన్స్. ఈరోజు రేపు మీకు నేను అందుబాటులో ఉంటాను. గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదండి. సింపుల్గా తెలిసేసుకోవచ్చు. చూజ్ ఏ న్యూ డైరెక్షన్ అండి. మీరు న్యూ వేలో వెళ్ళండి అని చెప్తున్నారు. అంటే మీరు క్లారిఫికేషన్ కూడా నిజంగా అనేది మీరు అన్లక్కీ పర్సన్ కాదండి మీ పర్సన్ పట్ల. మీరు తెలుసుకోవచ్చు రీడింగ్ తీసుకొని మీ పర్సనా కాదా. రొమాన్స్ మీ లైఫ్లో రాబోతున్నాయి, ఇంకేమండి మంచి కలవబోతున్నారు మీరు అనేటువంటి. ఎప్పుడు ఎన్నో రోజులు సంవత్సరాలు అయ్యింది అనుకుంటే అంటే మనీ పరంగానే వచ్చింది. మీరు ఏదో మధ్యవర్తిగా ఉండి వాళ్ళకి ఇప్పించి ఉంటే వాళ్ళు కంపల్సరీగా within the next few months మీరు ఇప్పుడు బీజం వేసుకోండి పాజిటివ్లో, మీ పర్సన్ తోటి ఓపెన్గా మాట్లాడండి. ఇక చూడండి అండి, వితిన్ the next few మంత్స్లో మీ కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుంది అని చెప్తున్నారు. సక్సెస్ చూడండి అండి, చాలా బాగా వచ్చింది రీడింగు. ఇది మీదా కాదా అనుకుంటే మీ పర్సనా ఇలాంటి మార్పు వచ్చింది మళ్ళీ కాదా అనుకుంటే సింపుల్గా ఊరికే బాధపడే బదులు మన దగ్గర చాలా తక్కువగా ఉంది, మంచి క్లియర్గా నేను ఇంకొక క్వశ్చన్ ఎక్స్ట్రానే చెప్తున్నాను. అంటే 4 క్వశ్చన్స్ చెప్తున్నాను, 3 క్వశ్చన్స్ అని. 111కే 4 క్వశ్చన్స్ అంటే ఫుల్ రీడింగ్ తీసుకున్నట్లు అవుతుంది. ఇంకొకటి ఏంటంటే law of attraction suggestions guidance ఇస్తాను. ఇంకొకటి ఏంటంటే ఈడ మనకి ఒక దేవీ దేవతల అనుగ్రహంతో తీసుకున్నట్లు అవుతుంది ఇది ఇండైరెక్ట్గా. చాలా మీరు ఒకరికి హెల్ప్ దేవీదేవ్ టెంపుల్కి ఇచ్చినట్టు అవుతుంది, మీ సమస్య తీరినట్టు అవుతుంది. నేనేంటంటే మీకు లైవ్ క్లాసులు బట్టి మీకు ఫ్రీగా ఇయ్యలేని సందర్భంలో ఈ 111లోనే 3 క్వశ్చన్స్ కాకుండా 4 క్వశ్చన్స్ బోనస్గా ఇస్తున్నానండి. అంటే నేను ఇచ్చేది కూడా ఎక్కువ ఉండాలని నేను ఆలోచిస్తానండి. అందుకని మీకు ఏవి సజెషన్స్ సొల్యూషన్స్ దొరుకుతున్నాయి ఇక్కడ. నాకు ఇంక ఏమి రెమెడీస్ అంటూ లేదు. మీకు సొల్యూషన్ గైడెన్స్ లా ఆఫ్ అట్రాక్షన్వి దొరుకుతాయండి. నా దగ్గర ఇంకా వేరే ఏం దొరకవు. అంటే మిమ్మల్ని స్ట్రెంత్ చేస్తాను నేను, పైసా ఖర్చు లేకుండా మీ ఆలోచన తీరు ఎలా మార్చుకుంటే మీరు మీ పర్సన్ను పాజిటివ్గా కలుసుకోబోతారు అనేటువంటిది నేను మీకు చెప్తానండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.